హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. రాజధాని ఏరియాలో తాడికొండ కంతేరు మెయిన్ రోడ్ మనం చూస్తూ ఉన్నామండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి తాడికొండ కంతేరు మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. సో రైల్వే ట్రాక్కి కూడా ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, కొత్తగా వస్తున్న రైల్వే ట్రాక్కి. సో ఇక్కడ 2018లో సిఆర్డి అప్రూవ్డ్ వెంచర్ అనేది వేశారు. సో ఈ ప్రాజెక్ట్లో RESALE ప్లాట్స్ కొన్ని సేల్కున్నవండి. సో ఏదైతే ఈ ప్రాజెక్ట్ ఉన్నదో, ఈ ప్రాజెక్ట్కి 500 మీటర్ డిస్టెన్స్ నుంచి రాజధాని నుంచి అనంతపురంకి వెళ్ళే అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే అనేది దీనికి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ నుంచి 1 కిలోమీటర్ బ్యాక్ సైడు సో రాజధానికి సంబంధించిన ఇన్నర్ రింగ్ రోడ్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. సో ఎవరైనా ఈ ఏరియాలో ప్లాట్ తీసుకుందాం అనుకుంటే సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అది కాకుండా ఇంకెక్కడైనా రాజధాని పరిసర ప్రాంతాల్లో రేట్లు ఎలా ఉన్నాయి, ప్లాట్లు తీసుకుంటే ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది, సో మంచిగా ప్లాట్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే, సో నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను మీకు ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అనేది మీకు కొంచెం గైడ్ చేయగలను. సో మోర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.